లోట్లో పోయలే. కళ్ళు పటవలు ఉందా, లోట్లో ఉందా?
పాటలు ఉందంటే.
రెండు సీసాలా, మూడు సీసాలా?
మూడు సీసాల బాటిల్ ఒకటి, లీటర్న్నర బాటిల్ ఒకటి.
రెండు. ఎవరికి లేదుగా ఇక.
ఎవరికి లేదు.
చూపించేది ఎందుకు కానీ మరి ఇంట్లో కళ్ళు ఉంచానా? ఎవరికన్నా పోయానా లేకపోతే? హాయ్ అండి. హాయ్. కాదు, నువ్వు ఎప్పుడు వస్తావో ఏమో, పుల్లగా అవుతుంది. మిలిగితే ఎవరికన్నా అడిగితే పోసేంది.
నేను పోవడం, గ్యాస్ తీసుకోవడం, రావడమే.
గ్యాస్కేనా ఇంకా ఏమన్నా?
గ్యాస్.
సరేలే, వచ్చేటప్పుడు ఫోన్ చేయి. చెప్పండి సార్, తిన్నారా? ఎక్కడున్నారు? డ్యూటీ పని ఖాళీ. లడ్డుగున్నానా? బక్కగుండాలా మరి? దోశ అన్నం కాదు, కళ్ళు తాగుతారు. కళ్ళు కావాలా మీకు ఎవరికైనా? కానీ వాళ్ళని పెట్టాలా మీకు? చూసిరా మా ఇంట్లో జనాలు ఎట్లా ఉందో? వాళ్ళని పెడితే ఏదో ఒకటి వాగుతారు నా మీద. ఇక. ఫోన్ రా, పిన్ని ఇప్పుడే ఫోన్ చేసింది, ఫోన్ తీసుకోమన్నదంట కదా. ఎప్పుడు తెస్తున్నావు మరి? ఎప్పుడు వస్తున్నావు? దున్నపోతాడా? అట్లేదురా, మైండ్ లేదురా కొంచెమన్నా నీకు. ఏ దున్నపోతాడు. రోజు వస్తావా? రేపు వస్తావా? ఎప్పుడు వస్తావు? ఆ ఫోన్ తీసుకురా. మా అమ్మని అడుగురా, ఇస్తుంది. మా నాన్న అడుగు. బండి తెచ్చుకున్నావు? బండి ఉందా? వస్తున్నా, మీతోటి మాట్లాడుతున్నా. అంతేనా? చెప్తలే. తిన్నవారా? ఏమండింది అమ్మమ్మ? తెలుసు, ఫోన్ కొన్నావా అని. నీ పాత ఫోన్ ఇరా నాకు. ఏంటిదిరా, డిస్ప్లే పోయిందా? ఎంత అవుతుంది? మరియు 500 అయితే అయినాయిలే, చేయించుకుంటాయి. మళ్ళీ పోతామంటగా మహారాష్ట్రం. ఫోన్ ఇచ్చిపో నాయన, పోతే పోతే కానీ. ఫస్ట్ ఎవరు? వీళ్ళకి అయిపోయిందా?